ఒక సమాజంలో ఒక తల్లి ఉంటుంది, చాలా మంచి ఆత్మీయురాలు, టీచర్ గారు. ఆమె మంచి ప్రేమ కలిగింది. పిల్లలకి స్కూల్ చెప్తుంది అన్నమాట, క్లాస్ చెప్తుంది, అందరినీ ప్రేమగా పలకరిస్తుంది. ఎవరు ఏ ఇబ్బందిలో ఉన్నా తనకు వచ్చే దానిలో ఖర్చులకు పోను మిగిలింది భద్రం చేసి అక్కరలో ఉన్న వాళ్ళకి అంత సాయం చేసే బుద్ధి కలిగింది. ప్రతిరోజు సమాజానికి మంచి కలిగేటువంటి, సమాజానికి దీవెనకరమైనటువంటి మాటలు ఆమె ఇంటి ముందున్న బోర్డు మీద రాసిద్ది. వేదనలో ఉన్న వాళ్ళని ఆదరించే మాటలు, దేవుని మాటలు ఆ బోర్డు మీద రాసిద్ది. రోజు ఆమె డ్యూటీ అది. ఆ సమాజంలో ఆమె అందరికీ గుర్తు తెలిసిన మనిషి. ఓ రోజు ఆమె పరుసు పోయింది, ఎవడో కొట్టేశాడు, పోయింది. పోతే ఆ సమాజంలోనే పోయింది అది. కాబట్టి ఆ పర్సులో కొంత డబ్బు ఉంటుంది అన్నమాట. ఈమె ఆ బోర్డు మీద దేవుని మాటలతో పాటు ఆదరణ వాక్కులతో పాటు కింద రాసిద్దన్నమాట, నిన్న నా పర్సు పోయింది, అందులో కొంత డబ్బు ఉంది, మీలో ఎవరికైనా దొరికితే దయచేసి తెచ్చి ఇవ్వండి అని రాసిద్ది అన్నమాట. ఇక గంట తర్వాత నుంచి ఆమె ఇంట్లో తడవకో పర్సు పడతా ఉంటుంది, తడవకో పర్సు పడతా ఉంటుంది. ఎన్ని పర్సులు పడతాయో ఆమె ఇంట్లో. చివరికి ఏ పరిస్థితి వచ్చిందంటే ఆమె మళ్ళా బోర్డు మీద ఆ లెటర్స్ చెరిపేసి, నాది పర్సు పోయింది కానీ నాకు పర్సులు దొరికాయి, ఇక చాలు, నా పర్సు దొరికిందని రాసిద్ది మళ్ళీ. అంటే ఆ సమాజంలో ఆమెను ప్రేమించే వారందరూ కూడా ఒక పర్సు కొనటం, అందులో డబ్బులు పెట్టడం, వాళ్ళు ఎంత పెట్టాలనుకున్నారో అంత పెట్టడం, ఆమె ఇంట్లో విసిరేయటం, నాకు దొరికిందని. ఆమె పర్సు కాదు అది, ఆమె రాసిద్దన్నమాట, నాకు పర్సు కాదు పర్సులు దొరికాయి, మీ ప్రేమకు వందనాలు, దయచేసి ఇంకా ఆపేయండి అని రాసింది. లేకపోతే పడతానే ఉంటాయి ఇంకా. ఎందుకంటే సమాజంలో అందరికీ ఆ విషయం తెలిసి అందరికీ అదే పనిలో ఉంటారు. అంటే దాన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి, తనున్న సమాజంలో తన ప్రేమను బట్టి, తన వ్యవహారాన్ని బట్టి, తన మంచితనాన్ని బట్టి, తన త్యాగబుద్ధిని బట్టి సమాజంలో ప్రజలకు ఆశీర్వాద కారణంగా ఉన్నందున ఆమెకు ఒక సమస్య వస్తే అందరూ కూడా తమ పరుసుల్ని అలాగా ఇచ్చేశారన్నమాట. స్త్రీలకి పురుషులకి అందరికీ చెప్తున్నాను, అన్నిటికంటే ప్రేమ గొప్పది, అన్నిటికంటే ప్రేమ ఉత్తమమైంది, శ్రేష్టమైంది, దీవెనకరమైంది, సమాజాన్ని ప్రభావితం చేయగలిగిద్ది. మొదట ఓడినట్టుండినా ప్రేమ గెలిచిద్ది, ప్రేమకు ఓటమి లేదు. బానిసైనట్టు దాసుడు దాసురాలైనట్టు కనపడిద్ది, కానీ నో, బానిసల్ని దాసుల్ని దాసురాళ్ళని చేసుకుంటుంది ప్రేమ. సమస్తము కోల్పోయినట్టు కనపడిద్ది, కానీ అన్నిటినీ సంపాదించుకుంటుంది ప్రేమ. సమాధి చేయబడినట్టు కనపడిద్ది, కానీ సమాధి గుండెను చీల్చి తిరిగి పునరుద్ధానమే లేచిద్ది ప్రేమ. దేవునికి స్తోత్రం. తృణీకారము పొందినట్టు కనపడిద్ది, కానీ అన్నిటినీ అధిగమించి నిలిచి శాశ్వతంగా స్థిరంగా నిలిచిపోయేది ప్రేమే. కాబట్టి బిడ్డలారా, ఫస్ట్ ఈ కోరిక కలిగి ఉండండి. నా సమాజానికి, సంఘానికి, నా ఇరుగు పొరుగులకు, నా కుటుంబానికి నేను ఉండుట ఒక ఆశీర్వాదం అనేటట్లు నా జీవితం ఉంచు ప్రభువా. అనేకుల్ని రక్షణలోనికి నడిపించడానికి ఎన్ని బాధలైనా తట్టుకునే శక్తి నాకివ్వు, ఎన్ని గాయాలైనా సహించే బలము నాకివ్వు. కానీ నేను ఇతరులకు దీవెనకరంగా ఉండాలి. నన్ను నీ కొరకు అలా సిద్ధపరచయ్యా అని మనం ప్రార్థన చేసుకోవాలి. అది అద్భుతమైన జీవితం.